అందరి మనసుకి నచ్చే అద్భుతమైన కథ. అమ్మా, నాన్నగారు వెళ్ళొస్తాం. అదేంటిరా అబ్బాయి, పెళ్ళై మూడు రోజులైనా కాలేదు, అప్పుడే తిరుగు ప్రయాణం అవుతున్నావు. కనీసం వారమైనా ఉండకుండా వెళ్ళిపోతున్నావు. ఏం బాగోలేదురా. అయినా అదేం ఉద్యోగం రా మరీను. ఇలా పెళ్ళేందో లే ఇలా పెళ్ళయిందో లేదో అలా నెల్లూరు బయలుదేరుతున్న కొడుకుని చూసి వాపోయారు అత్తయ్య నర్మద. ఏం చేయనమ్మా, ఒక ప్రాజెక్టు గురించి అర్జెంటుగా ఢిల్లీలో మీటింగ్ ఉంది, రమ్మని పై రమ్మని పై ఆఫీసర్ ఫోను. ఒకరి దగ్గర చాకిరీ మరి తప్పదు. నువ్వు బెంగపడకు, మళ్ళీ త్వరలోనే కలుసుకుందాం. అప్పుడు ఖచ్చితంగా పదిహేను రోజులు ఉంటానుగా మీ దగ్గర, సరేనా? దిగులు పడుతున్న అత్తయ్యని కౌగులించుకుని ఓదార్చి కాళ్ళకి నమస్కారం చేస్తున్న విభవ్ని చూస్తే వాళ్ళ మధ్య ఉన్న ప్రేమానురాగాలకి, చనువుకి నాకెంతో సంతోషం కలిగింది. నా ఆలోచనలు ఒక్కసారిగా నా నా పుట్టింటి వైపుకి మళ్ళాయి. నాన్నగారు మమ్మల్ని కఠినమైన కట్టుదిట్టాల్లో పెంచారు. ఆయన మాటకి మా ఇంట్లో ఎదురు మాట్లాడే వాళ్ళము కాము. నేను పుట్టగానే తొలుచూలు మగపిల్లవాడు కాకుండా ఆడపిల్ల పుట్టిందని నాన్నగారు నిరాశపడ్డారట. అటువంటప్పుడు పేరు మాత్రం లక్ష్మీ స్వరూప అని ఎందుకు పెట్టారో? నేను ఇంటికి పెద్ద కూతురిని అనేదే నామమాత్రంగానే. సాధారణంగా ప్రథమ సంతానానికి అన్ని ఇళ్లల్లో దొరికే మాదిరి ఆప్యాయత దర్జా శేషమాత్రంగానేనైనా నాకు దొరకలేదు. నా తరువాత ముగ్గురు తమ్ముళ్ళు. వాళ్ళని మాత్రం మహారాజులా చూసేవారు. ఎందులోనూ వాళ్ళకి ఇచ్చినంత స్వేచ్ఛ కూడా నాకు ఇవ్వలేదు ఎప్పుడు. కానీ నాకు చదువు మాత్రం చెప్పించారు. అది కొంతలో కొంత నయం. అమ్మ సంగతి సరే సరి, ఆవిడొక యంత్రమే ఆ ఇంట్లో. తనేదో తన లోకమేదో. నాన్నగారు చెప్పినది విని తలూపడం తప్ప ఎప్పుడూ ఆయన అన్నదానికి ఆవిడ సమాధానం చెప్పగా కూడా నేను చూడలేదు. అసలు ఆయన చాలా విషయాలు అమ్మతో చెప్పేవారే కాదు. ఆవిడకి వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా తెలియాల్సిందే. ఆఫీసు ఇంటికి దగ్గర కావడం వలన నాన్నగారు మధ్యాహ్న భోజనానికి ఇంటికి వచ్చేవారు. ఆ సమయంలో మాకు సెలవై మేము ఇంట్లో ఉన్నప్పుడు అందరం ఎక్కడి వాళ్ళకక్కడే గప్చుప్. సూది నేల మీద పడితే వినిపించేటంతటి నిశ్శబ్దం తాండవించేది. అంత భయం ఆయనంటే మాకు.
పుట్టింట్లో గడిచిన నా ఇరవై రెండు సంవత్సరాల జీవితంలో ఒకనాడు కూడా అమ్మ ఒడిలో తలపెట్టుకుని పడుకుని గాని, నాన్న మమ్మల్ని ఆప్యాయంగా దగ్గరకు తీసుకోవడం కానీ ఎరగను నేను. ఎప్పుడూ మమ్మల్ని మోచేతి దూరంలోనే ఉంచారు. ఆయన ఎక్కువగా చనువిస్తే నెత్తికెక్కుతామని భయపడేవారేమో తెలియదు. అలాగని పూర్తిగా మా పట్ల నిర్లక్ష్యంగా ఉండేవారా అంటే అది కాదు. మమ్మల్ని దగ్గర కూర్చోబెట్టుకుని చదివించడం, మా సందేహాలు తీర్చడం ఇలాంటివన్నీ చేసేవారు. అంతే, అంతకు మించి చనువు ఇవ్వలేదు ఎప్పుడు. అందువల్ల నేనేమో నాకు ఎవరి ఎదుటైనా మాట్లాడాలంటేనే బెరుకుగా ఉంటుంది. నేను పెరిగిన వాతావరణానికి ఇక్కడ అత్తవారింట్లో చూస్తున్న దానికి అస్థిమశకాంతరం కూడా తేడా. పైగా ఇక్కడ అందరూ నాకు కొత్త కూడా. రూపా రూపా ఏమాలోచిస్తున్నావు అంటూ భర్త విభవ్ అనురాగపూరితమైన పిలుపుతో ఆలోచనలోంచి బయటపడి ఏమీ లేదు అన్నట్టుగా తల ఊపి మామయ్య కాళ్ళకి నమస్కారం చేసి వెళ్ళొస్తామండి అన్నాను. సౌభాగ్యవతి భవ ఆశీర్వదించారు మామయ్య. లక్ష్మి, మీరిద్దరూ అరమరికలు లేకుండా కలిసిమెలిసి ఉండాలి, సరేనా? అత్తయ్య చెప్పిన తీరుకి ఆ పిలుపులోని ఆప్యాయతకి నాకు చెప్పలేని సంతోషం కలిగింది. అలాగే అత్తయ్య అంటూ వంగి ఆవిడ కాళ్ళకి కూడా నమస్కారం చేయబోతున్న నన్ను మధ్యలోనే ఆపి దగ్గరకు తీసుకుని ఆశీర్వదించారు. ప్రక్కనే నిలబడి నాకేసి దిగాలుగా చూస్తున్న అపర్ణ నా దగ్గరగా వచ్చి చేతులు పట్టుకుని, వదినా ఇంకొన్ని రోజులు ఉండకూడదు అంది అపర్ణ. అపర్ణ విభవ్ చెల్లెలు, అంటే నా ఆడపడుచు. ఇద్దరం సమయస్కులమే అయినప్పటికీ తను నన్ను పేరు పెట్టి కాకుండా ప్రేమగా వదిన అని పిలవడం నాకెంతో నచ్చింది. అపర్ణ అభిమానానికి గొంతులో ఏదో అడ్డుపడ్డట్లై మాట పెగలలేదు. ఆప్యాయంగా అపర్ణను దగ్గరకు తీసుకున్నాను. ఈ కొత్త రకమైన అభిమానము, ఆప్యాయత, అనురాగాలని విడచి దూరంగా వెళుతుంటే నా హృదయం భారమయ్యింది. అందరి వద్ద వీడుకోలు తీసుకుని బయలుదేరాము. కొత్త కాపురం అంతా సర్దుకుని తేలేటప్పటికీ వారం రోజులు పట్టింది. ఆ రోజు ఆదివారం. క్రితం రాత్రి విభవ్ ఆఫీసు నుండి ఆలస్యంగా వచ్చారు. భోజనాలు కూడా ఆలస్యమై పడుకునేటప్పటికి అర్ధరాత్రి దాటింది. ఉదయం మేలుకో వచ్చి టైం చూశాను. అమ్మయ్యో, అప్పుడే ఎనిమిది అయ్యిందా అనుకుంటూ గబా గబా ముఖం కడుక్కుని హాల్లోకి వచ్చాను.
విభవ్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు. రూపా, ఇద్దరికీ టీ కలిపాను, నేను తా త్రాగేశాను, నీకు ఫ్లాస్క్లో ఉంచాను అని చెప్పి మళ్ళీ ఫోన్ మాట్లాడసాగాను. హలో కళ్యాణి గారు, నిద్ర లేచారా? మీరు బాబుగారు కాఫీ త్రాగడం అయ్యిందా? వంటగదిలోకి వెళుతుంటే వెనక నుంచి విభవ్ స్వరం వినిపిస్తుంది నాకు. కళ్యాణి ఎవరో బాబుగారెవరో అనుకున్నాను, కానీ అడగాలంటే బెరుకు అడ్డుపడింది. వాళ్ళెవరో గాని చాలాసేపు మాట్లాడారు విభవ్. పది రోజుల తర్వాత ఒకనాడు రాత్రి మేము భోజనాలయ్యి పడుకున్నాము. సమయం పదకొండు గంటలయ్యింది. కాలింగ్ బెల్ మ్రోగింది. ఈ సమయంలో మన ఇంటికి వచ్చే వాళ్ళెవరో అని లేవబోయాను. నేను చూస్తాను, నువ్వు పడుకో అంటూ లేచి తలుపు తీయడానికి వెళ్ళారు. నేను కూడా లేచి జుట్టు దుస్తులు సవరించుకొని విభవ్ వెనకాలే హాల్లోకి వచ్చి చూస్తే ఎదురుగా అత్తయ్య మామయ్య నవ్వుతూ నిలబడి ఉన్నారు. నేను ఆశ్చర్యం నుండి తేరుకునేలోగానే, ఆహా, ఏమి నా భాగ్యము, కళ్యాణి గారు బాబుగారు ఇలా చెప్పపెట్టకుండా వచ్చారేమిటో అంటూ విభవ్ ఇద్దరిని ఆనందంగా చుట్టేసి కబుర్లు మొదలు పెట్టారు. నేను కూడా గబాగబా వెళ్ళి వాళ్ళ చేతిలోని సామాను అందుకుని ఇద్దరికీ నమస్కారం చేశాను. అయితే విభవ్ ఫోన్లో కళ్యాణి గారు బాబుగారు అంటూ మాట్లాడిన వ్యక్తులు అత్తయ్య మామయ్యనా? అదేమిటి విభవ్ తల్లిదండ్రులని అలా పేరు పెట్టి పిలుస్తున్నారేమిటి? అయినా అసలు వాళ్ళ పేర్లు అవి కాదుగా. అది అలా ఉంచితే పేర్లు పెట్టి సంబోధించినందుకు ఆ పెద్దవాళ్ళకి కోపం రాకపోగా అంత ఆనందంగా నవ్వుతున్నారేమిటి? ఏమిటో అంతా అయోమయంగా ఉంది అనుకుంటూ వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయడానికి వంటింటి వైపు కదిలాను. లక్ష్మి, మేము వచ్చేటప్పుడు భోజనం చేసి వచ్చాము, నువ్వు ఇప్పుడేం శ్రమ పడకు, రా ఇలా వచ్చి కూర్చో అన్న అత్తయ్య పిలుపుని విని వాళ్ళ పక్కనే సోఫాలో కూర్చున్నాను. రూపా అమ్మ, వాళ్ళకి పడుకోవడానికి ఏర్పాట్లు చేస్తాను, నువ్వు మాట్లాడుతుండు అని విభవ్ లోపలికి వెళ్ళారు. పెద్దవాళ్ళిద్దరూ పడుకున్నాక హాల్లోకి వచ్చిన విభవ్తో ధైర్యం చేసి, అదేమిటి మీరు అత్తయ్య మామయ్యని అలా పేరు పెట్టి పిలుస్తున్నారు? తప్పు కాదా? వాళ్ళు బాధపడరు అన్నాను అమాయకంగా. నేను అడిగిన ప్రశ్నకి అదా అది అని ఏదో చెప్పబోయారు.
అయినా అత్తయ్య పేరు నర్మద, మామయ్య పేరు విశ్వనాథ్ కదా! మళ్ళీ సందాహ సందేహం వెలిబుచ్చాను. ఇంతలో అత్తయ్య గదిలోంచి వస్తూ, నీ సందేహం నేను తరువాత తీరుస్తాను గాని ముందు మామయ్యకు ఇంకో మెత్తటి దిండు కావాలట, ఇస్తావా అంటూ సోఫాలో కూర్చున్నాను. మా సంభాషణ విన్నట్టుగా ఆవిడ చిరునవ్వు చెబుతుంది. అల్మారాల్లో పెట్టిన మెత్తటి దిండు ఒకటి తీసి మామయ్యకు ఇచ్చి వచ్చాను. వీడికి మా మీద ప్రేమ ఉప్పొంగి పొర్లినప్పుడల్లా అలా ముద్దుగా నన్ను, మామయ్యను పేర్లు పెట్టి సంబోధిస్తుంటాడు. ఇది మాకేం కొత్త కాదు, చిన్నప్పటి నుంచి ఇంతే. వాడికి మేమిద్దరం పంచప్రాణాలని, అంతకు మించిన భక్తి గౌరవం అన్నీ మాకు తెలుసు. అందుకే వాడు సరదా కొద్దీ అలా పిలిస్తే తప్పేముందిలే అనుకున్నాము. మురిపంగా కొడుకు వైపు చూసి అన్నారు అత్తయ్య. ఆవిడ చూపులో విభవ్ పట్ల ప్రేమనురాగాలు తొణికిసలాడుతున్నాయి. కానీ మీ పేరు కళ్యాణి కాదుగా, మామయ్య పేరు బాబు కాదుగా? నా సందేహాలకి అంతున్నట్లుగా నాకే అనిపించడం లేదు. ఓ అదా, మా అత్తగారు అంటే విభవ్ నాయనమ్మ నన్ను కళ్యాణి అని, మీ మామయ్యను బాబు అని పిలుస్తుండేవారు. చిన్నప్పటి నుండి ఆ పిలుపులు విని విని వీడు కూడా మమ్మల్ని సరదాగా అప్పుడప్పుడు అదే చెప్పాగా నీకు, వాళ్ళ నాయనమ్మలాగే పిలవడం మొదలుపెట్టాడు. మరి మొదటిసారి అలా పిలిచినప్పుడు మీకు కోపం రాలేదా? నిజం చెప్పాలంటే వచ్చిందనుకో. కానీ విభవ్ అలా పిలిచినప్పుడు వాడి భావాలలో లేశమంతమైన మర్యా అమర్యాద కనిపించలేదు. సరికదా వాడు వాళ్ళ నాయనమ్మను అను అనుసరిస్తూ చిలిపిగా పిలుస్తున్నాడని అర్థమై హాయిగా నవ్వుకున్నాము. అలా అలా అలవాటైపోయింది. నీ సందేహాలు తీరాయా? ఇంకా ఏమైనా ఉన్నాయా? ఇంకా అమ్మ వెళ్ళి పడుకోవచ్చా? నవ్వుతూ అన్నారు విభవ్. తీరాయ్ అని సిగ్గుగా నవ్వి, సారీ అత్తయ్య, ఇంకా వెళ్ళి విశ్రాంతి తీసుకోండి అని మంచినీళ్ళు తాగుదామని వంటగదిలోకి వెళ్ళాను. పడుకున్న నాన్న మాటే గాని ఒకంతట నిద్ర పట్టలేదు. ఒక కుటుంబంలో ఒకరినొకరు పిలుచుకునే పలకరించుకునే పిలుపులో ఇంత మాధుర్యం దాగి ఉంటుందా? ఇది నాకు క్రొత్త అనుభవం. ఆడవాళ్ళంటే చులకన అభిప్రాయం ఉన్న నాన్నగారు ఆయన పంథాలోనే నడిచిన ముగ్గురు.
తమ్ముళ్ళు ఏనాడు నన్ను ఆప్యాయంగా పిలవగా విని ఎరగను. నేను నాకు అందమైన పేరు లక్ష్మీ స్వరూప అని పెట్టిన లచ్చు ఎక్కడున్నావే అంటూ నాన్నగారు అంతకంటే అధ్వానంగా అక్క అని పిలవకపోగా నాన్నగారు ఇంట్లో లేని సమయం చూసి కనీస మర్యాద కూడా ఇవ్వకుండా ఏయ్ ఓయ్ అంటూ హుకుం చెలాయించిన తమ్ముళ్ళ మధ్య భయపడుతూ పెరిగిన నాకు ఇక్కడ అత్తవారింట్లో సభ్యుల మధ్య పరస్పర అనురాగం, పిలుపులోనే తొంగి చూసే ఆప్యాయత చూస్తుంటే మన అనుకునే వారి నోటి నుండి మన కోసం వచ్చే ఒక కమ్మనైన పిలుపు మనసుకి ఎంత ఆనందం కలుగజేస్తుందో, అనుబంధాలను ఎంత పటిష్టం చేస్తుందో తెలిసింది. అమలు లక్ష్మి అని నాన్నగారి ప్రేమపూర్వకమైన పిలుపు, అక్క అక్క అంటూ తమ్ముళ్ళ ఆప్యాయభరితమైన పిలుపు వింటున్నట్టు ఆనందంగా ఊహించుకుంటూ నాకు తెలియకుండానే నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.